టిట్కో గృహ రుణాల రద్దు కుదరదు, పేద మహిళలకు మంత్రి స్పష్టీకరణ. టిట్కో గృహ రుణాలను రద్దు చేయడం కుదరదని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ స్పష్టం చేశారు. కర్నూలులో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా టిట్కో గృహాల్లో నివాసముంటున్న పేద మహిళలు తాము గృహాల రుణాలను కట్టలేకపోతున్నామని, బ్యాంకులు మనకి వేధిస్తుండటంతో ఇబ్బందులు పడుతున్నామని, వాటిని రద్దు చేయాలని నారాయణకు మొరపెట్టుకున్నారు. దీనిపై మంత్రి స్పందిస్తూ అదేమీ కుదరదు, బ్యాంకులకు రుణం కట్టాల్సిందే, లేకపోతే ఇబ్బందులు పడతారు అని చెప్పేసి అన్నారన్నమాట. దీంతో మహిళలంతా కూడా షాక్ తిన్నారు. నారాయణ మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఆరు మార్చి ఆఖరి లోపు ఏడు లక్షల టిట్కో గృహాలను పూర్తి చేస్తామని చెప్పారు. టిట్కో గృహాల సముదాయంలో పది ఎకరాలను టీజీ భరత్కి అయితే ఇస్తామని చెప్పేసి ఆయన అక్కడ ఎంఎస్ఎంఈ పార్క్ను ఏర్పాటు చేసి వెయ్యి మందికి ఉద్యోగాలు కల్పిస్తారని చెప్పారు. సో ఈ విధంగా మనం చూసుకుంటే ఏదైతే టిట్కో ఇళ్లకు సంబంధించి రుణాలు అయితే ప్రజెంట్ కడుతూ ఉన్నారో అవి మాఫీ చేయాలని పేదలు అయితే కోరడం జరిగింది. ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కుదరదని, సో ఆ డబ్బులు మీరు కట్టుకోవాల్సిందే తప్పదని చెప్పేసి డైరెక్ట్గా మొహం మీదే చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయితే తిన్నారన్నమాట. సో ఇది సిచ్యువేషన్ టిట్కో గృహాలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.